అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏ సతనా లేచిరా? టీలు టిఫిన్లు అనే మనం కూడా లేచినాం, టీ తాగినాం. బట్ పోతే ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ హ్యాపీ సండే, ఎంజాయ్ డే. అందరికి కార్లు ఇప్పించేది అన్న తగ్గేదలే. వీడియోలోకి వెళ్దాం, లేట్ చేయకుండా స్కీమ్ చూడొచ్చు. నిన్న మనం మారుతి సెలీరియో పెట్టాం హైదరాబాద్ నుండి. ఇదే కార్ని మన సబ్స్క్రైబర్ మెదక్ నుండి వచ్చి తీసేసుకున్నారు, సోల్డ్ అయిపోయింది. కంగ్రాలేషన్. బట్ వీడియోలోకి వెళ్దాం, లేట్ చేయకుండా స్క్రీన్ చూడొచ్చు. మనకు గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్. దానికి గుడ్ మార్నింగ్ చెప్పుకుంటే అది అర్థమే ఉంటుంది. బట్ మనకు హైదరాబాద్ నుండి Maruti Alto 800 LXI model 2015, 2030 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Single owner, lady driven car అంటున్నారు. 43,000 మాత్రమే తిరిగింది, షోరూమ్ మెయింటైన్ అంటున్నారు. టైర్స్ వచ్చేసి 70-80% ఉన్నాయి. Power steering, front power window, back manual window, AC chilled ఉంది. Company paint, non accident, central locking, 2 key remotes ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఉంది. 2015, 2030 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Company paint, non accident, engine కూడా ఎక్సలెంట్ ఉంది. 43,000 మాత్రమే రన్ అయింది. లోపల కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. Single owner, lady driver car అంటున్నారు అన్న. దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ 2,25,000 అన్నారు. మనమైతే 1,95,000 పెడతాం. దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. డన్. 1,95,000లో తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఎనీ కార్ ఓన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా డీటెయిల్ చెప్తా. మరోసారి అందరికీ హ్యాపీ సండే, ఎంజాయ్ డే. అందరికి ఇప్పిద్దామన్నా తగ్గేదిలే. ఉంటా, రైట్, బెస్ట్ ఆఫ్ లక్. రైట్ అన్న.
Maruti Alto 800 LXI model 2015 petrol variant, single owner, lady driven car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ పోతే power steering, power window, central locking, 2 key remotes ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఉంది. Total company paint, 100% non accident car. 43,000 kilometers మాత్రమే తిరిగింది. షోరూమ్ కండిషన్ అంటున్నారు, షోరూమ్ మెయింటెనెన్స్ కార్ అంటున్నారు. Single owner, lady driven car, ఓకేనా. బట్ పోతే power steering, power window, central locking, key remote ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. Company paint, non accident. Tyres వచ్చేసి 70-80% టైర్స్ ఉన్నాయి. 2015, 2030 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, 2 central locking key remotes available ఉన్నాయి. ఇంజన్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు.
ఓకేనా? దీని ప్రైస్ 2,25,000 అన్నారు. మనమైతే 1,95,000 పెడతాం. దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. డన్. 1,95,000లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. మైలేజ్ 20+ వస్తుంది అంటున్నారు. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరు కార్లో తిరగొచ్చు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేసాదన్న కార్లు అయితే అప్లోడ్ చేసే ఉన్నాయి. మీకోసం మ్యాక్సిమం 20,000 నుండి 1,00,000 రూపాయల లోపు కార్లకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా. ఏంటంటే అప్పుడప్పుడు కొంచెం హై బడ్జెట్ కార్ కూడా పెడతాం. ఎందుకంటే మన ఛానల్లో అన్ని రకాల కార్ల కోసం చూస్తుంటారు కాబట్టి మీకు కూడా ఒక ఐడియా వస్తుంది అన్న, ఈ కార్కి ఎంత పెట్టాలి ఇంత అనేది మీరు కూడా తీసుకోవాలి ముందు ముందు. కాబట్టి మేము కూడా అప్డేట్ చేస్తున్నాం. ఓకేనా? సెంట్రల్ లాకింగ్ 2 కీ రిమోట్స్ ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఉంది. Company paint, non accident, single owner, 43,000 మాత్రమే రన్ అయింది. ఏసీ చిల్డ్ ఉంది. Power steering, power window, AC chilled ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్నా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. ఓకేనా? ఉంటా. Right, best of luck. Good morning, good morning, happy Sunday.